Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నా డైలీ రొటీన్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్లో డైలీ రొటీన్ వీడియోస్ అయితే అసలు అప్లోడ్ చేయలేదు. మా బుడ్డోడితో మార్నింగ్ నుంచి నైట్ దాకా ఎలా ఉంటుంది అనేది ఈ వ్లాగ్ అయితే. సో ఇంకా మార్నింగ్ అయితే 6కి లేసేసామన్నమాట. ఈరోజు ఫ్రైడే కాబట్టి. ఇంకా టిఫిన్కి అయితే నేనైతే దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా దోశలు వేసేస్తాను. ఇంకా పెరుగు అయితే పారేస్తున్నాను. తర్వాత కొద్దిగా టీ కూడా తీసుకున్నాను అనమాట. ఇది మా బుడ్డోడి సైకిల్. దీన్ని ఎన్నిసార్లు పడేసా అంటే అన్నిసార్లు పడేశారు. ఇంట్లో ఏ సామాన్లు కనపడకపోయినా దేవుడి కాడ ఆరతి ఇచ్చేది కూడా కనపడవు. అన్నీ వీడి సైకిల్ వెనకాల దాచిపెట్టుకో ఉంటాడు. చూడండి ఎంత అమాయకంగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తారు కెమెరా ముందర మాత్రము. ఇంకా మా ఆయన వచ్చే టైం అయింది. సో అందుకోసం అయితే అందరికైతే టీ ప్రిపేర్ చేస్తున్నాను. నేను మోస్ట్లీ పేడేసిన పెరుగే వాడతాను అనమాట. బయట పెరుగు నేను అసలు వాడను, ఇంట్లోనే చేసుకుంటాను అనమాట. పచ్చిమిరపకాయలు వేసి చేయను, మామూలుగా పేడ ఉత్త పెరుగు మనం పేడ పెట్టుకుంటాం కదా, దాన్ని వేసే చేస్తాను. ఇంకైతే నేనైతే జడేసుకునేసాను అనమాట. ఇప్పుడే ఇంకా చెత్త బండి వచ్చింది. సో అందుకోసం ఇంకా చెత్త ఎత్తుకొని పంపిస్తున్నాను అనమాట. కింద విజిల్ వేస్తే మనం వెళ్ళే లోపల వాళ్ళు వెళ్ళిపోతారు, అందుకే ఆడ ఆడో వేస్తే ముందే పంపించేస్తున్నాను. ఇంకైతే మా ఆయన వచ్చేసారు. సో ఇంకా టీ కూడా అయిపోయింది. వచ్చిన వెంటనే ఒక 5 నిమిషాలు మాట్లాడుకొని ఇంకైతే టీ అయితే పెట్టేశాను. నేనైతే ఎక్కువ టీ తాగను, కానీ మార్నింగ్ టైమ్స్ అలా అలవాటు అయిపోయింది. కాఫీ కూడా ఎక్కువ తాగమన్నమాట, టీయే మేము మోస్ట్లీ తాగేది. ఇంక ఈరోజు మధ్యాహ్నం లంచ్కి అయితే చికెన్ చేయాలి అనుకుంటున్నాను, మరి ఏమో. సో ఇంకా మార్నింగ్ మార్నింగే మార్కెట్కి అయితే వెళ్ళిపోయాము. ఈవినింగ్ వెళ్తే వెజిటేబుల్స్ అంత ఫ్రెష్గా ఉండవు. సో అందుకోసం మార్నింగే వెళ్ళిపోయాను. ఆడ వంకాయలు, టమాటాలు, ఆనియన్స్ అన్నీ అయితే తెచ్చుకునేసాను అనమాట. మా ఇంటికాడ షాప్ ఉంది కానీ ఈ మధ్య క్లోజ్ చేసేసారు. ఇంకా నేను ప్రతిసారి వీక్లీ వన్స్ అయినా మార్కెట్కి వెళ్తూ ఉంటాను. ఇంకైతే నేను ఆకుకూర కూడా తీసుకున్నాను, ఆకుకూర, మష్రూమ్స్ అన్నీ, అలాగే నిమ్మకాయలు కూడా తీసుకున్నాను అనమాట. ఈరోజు యాక్చువల్లీ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా చికెన్ షాప్ కూడా వెళ్ళి చికెన్ అయితే తెచ్చుకున్నాము. హాఫ్ కేజీ చికెన్ అయితే బిర్యానీ చేస్తున్నాను. సో ఇంకా బిర్యానీలోకి అయితే వెళ్ళిపోదాం. టమాటాలు కూడా తీసుకున్నాను అనమాట మార్కెట్లో. ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ బిర్యానీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఒక బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కర్డ్ వేసుకున్నాను. దాంట్లో కొద్దిగా పసుపు, కారం మీకు టేస్ట్కి తగ్గట్టు. మా ఇంట్లో వాళ్ళు కొద్దిగా కారం ఎక్కువే తింటారు, సో వాళ్ళ కోసం నేనైతే కొద్దిగా కారం ఎక్కువ వేస్తాను. టేస్ట్కి తగ్గ సాల్ట్, ఇంకా చికెన్ మసాలా, గరం మసాలా. నేను యాక్చువల్లీ ప్రతిసారి హోమ్ మేడ్ మసాలా ఒకటి వాడేదాన్ని. ఈసారి టైం లేక అదైతే ప్రిపేర్ చేయలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేస్తాను దాన్ని. అండ్ కొద్దిగా కరివేపాకు, అలాగే కొత్తిమీర. ఈ కొత్తిమీర ఇందాక మార్కెట్లో కొన్నా ఫ్రెష్గా, సో అందువల్ల అది అలా ఉంది. మార్కెట్కి వెళ్ళింది అందుకే అన్నీ ఒకే చోట దొరికేస్తాయి కాబట్టి. ఇంకా అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ కూడా వేసి చాలామంది ప్రిపేర్ చేస్తారు. అండ్ ఇప్పుడైతే లెమన్ జ్యూస్ అయితే పిండుకుంటున్నాను. అసలు బిర్యానీకి కానీ అన్ని నాన్ వెజ్ ఐటమ్స్కి, మసాలా ఐటమ్స్కి లెమనే టేస్ట్ పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇంకా లెమన్ అయితే పిండుకొని నేను ప్రిపేర్ చేసిన పేస్ట్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. నేను యాక్చువల్లీ బిర్యానీ ఆల్మోస్ట్ ఇలా చేయను, ఎప్పుడో రేర్ ఇలా చేసేది. ఎప్పుడు మామూలుగా మసాలా వేసి బిర్యానీ వేసేసి రైస్ చేసి హాఫ్ అన్ అవర్లో అయిపోయి చేస్తాను. కానీ ఈరోజు టైం ఉంది కాబట్టి అయితే నేను ఇలా చేస్తున్నాను అనమాట.
ఇంకా పీసెస్ అన్నీ దాంట్లో వేసి మసాలా బాగా పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. హ్యాండ్తో కలిపితేనే నాకు బాగా మిక్స్ అవుతుందని నేను హ్యాండ్తోనే కలుపుతున్నాను. సో బాగా ఒక 10 మినిట్స్ బాగా మసాజ్ చేసినట్టు మిక్స్ చేసుకోవాలి. ఈరోజు బిర్యానీ అందరు ఇంట్లో వాళ్ళు కూడా బిర్యానీ చేయన్నారు. సో అందుకోసమే పీసెస్ కూడా చాలా పెద్దగా కొట్టుకొచ్చుకున్నాను. ఇంకా ప్రిపేర్ చేసుకున్న ఈ పీసెస్ని ఎత్తుకోపోయి ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్, నాకు అంత టైం లేదు కాబట్టి ఒక 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటాను. ఇంకా ఈ మధ్యాహ్నం లంచ్ తొందరగా ప్రిపేర్ చేయాలి కాబట్టి మార్కెట్కి వెళ్ళాము. సో అందువల్ల టైం అయిపోయింది. అక్కడ ఒక 1.5 అవర్ పట్టింది అన్నీ తిరిగి కొనుక్కునే లోపల. ఆ మార్కెట్ ఇంత పొడవుగా ఉంటుంది. సో మొత్తం తిరిగే లోపల ఈ ఎండకి ఉన్న ఓపిక మొత్తం పోయింది. నేను మెయిన్ అల్లం పేస్ట్ వేయడం మర్చిపోయాను. సో మళ్ళీ ఫ్రిడ్జ్ కాడికి వచ్చానమాట. అన్నీ వేసాను, ఏం తప్ప టేస్ట్ ఏదో తక్కువగా ఉందనుకుంటే లాస్ట్లో గుర్తు వచ్చింది అల్లం పేస్ట్ వేయలేదని. నాకు నేనే నవ్వుకుంటున్నాను. సో అందుకోసం అయితే మళ్ళీ అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను అనమాట. మళ్ళీ మిక్స్ చేయాల్సి వస్తుంది. ఇంకా అయితే ఇప్పుడు బిర్యానీకి అయితే రైస్ వాష్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే టైం 11:10 అయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో చికెన్ అయితే బయటికి తీసేస్తాను. ఇంత లోపల ఆనియన్స్, టమాటోస్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట బిర్యానీలోకి. అవే కదా మెయిన్ టేస్ట్. సో అందుకోసము మా బుడ్డోని చూసుకొని వంటలు చేసే లోపల నా పని అయిపోద్ది. వాడిని మిడిల్ మిడిల్ ఒకసారి చెక్ చేస్తూ ఉంటానన్నమాట. బొమ్మలు పెడితే చూస్తూ ఉంటారు, బట్ మిడిల్ మిడిల్లో చెక్ చేయాలి కాబట్టి వస్తా వస్తూ ఉంటాను. ఇంకైతే కుక్కర్ పెట్టేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు బిర్యానీ హోల్ గ్రామ్ మసాలా అయినా వేసేసుకోవచ్చు, నేను అదే వేసుకుంటున్నాను. అండ్ ఇంకా కొద్దిగా కస్తూరి మేతి కూడా యాడ్ చేస్తున్నాను స్టార్టింగ్లోనే. చాలామంది ఎండ్లో కూడా వేస్తారు, నేనైతే స్టార్టింగ్లోనే వేసేస్తున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు. కరివేపాకు మా ఇంట్లో చాలానే ఎక్కువే వాడతాము. మా అమ్మ ఊళ్ళోంచి ప్రతిసారి మా అమ్మ ఇంటికాడ చెట్టు ఉంది, నేను ఒక వ్లాగ్లో చూపించాను. ఆ చెట్టు నుంచి ఊరి నుంచి వచ్చేటప్పుడల్లా తీసుకొస్తుంది అనమాట కరివేపాకు. అది ఆల్మోస్ట్ మాకు ఒక 20 డేస్ వరకు వస్తుంది. అండ్ ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. ఫైనలీ ఇలా మ్యాగ్నేట్ చేసుకొని బిర్యానీ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇంకా టైం లేనప్పుడు ఎప్పుడోకప్పుడు అయితే నేను మామూలుగా చేసేస్తాను, కానీ నాకు ఇలా చేసిన బిర్యానీ అంటేనే చాలా ఇష్టము. సడన్గా అన్నప్పుడు అలా చేస్తాను. ఈరోజు అయితే మార్నింగ్ అనుకున్నాం అనమాట బిర్యానీ చేసుకోవాలని. సో అందుకోసమే మార్నింగే బ్యాటర్ అయితే మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్నాను, అన్నీ రెడీ చేసుకొని. ఇంక ఇప్పుడైతే టమాటోస్ యాడ్ చేస్తున్నాను. ఇంతవరకు నేను ఒకసారి దమ్ బిర్యానీ ట్రై చేశాను, అది కూడా ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. అండ్ ఇప్పుడైతే స్టవ్ ఎలగడం లేదు, బయట నుంచి గాలి వస్తుంది. సో అందుకోసం అయితే విండో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. 1 గ్లాస్ ఆఫ్ రైస్ వేసుకున్నాను, దానికి 3 గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని రైస్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. నాకు బిర్యానీ చేయడం స్టార్టింగ్లో అసలు రాదు నిజం చెప్పాలంటే. నాకు మా అత్త నేర్పించింది. అసలు నాకు వంటలే రావు స్టార్టింగ్లో. మా అత్త కాడ నుంచి అయితే నేను వంటలన్నీ నేర్చుకున్నాను. ఇప్పుడు వంటల్లో బాగానే ఎక్స్పీరియన్స్ అయిపోయాను. కొన్ని కొన్ని ఇంకా రావు, అవి కూడా నాన్ వెజ్ ఐటమ్స్, అలాంటివి ఇంకా రావన్నమాట. ఇంకా బిర్యానీ పెడుతున్నాను, అలాగే వైట్ రైస్ కూడా చేస్తున్నాను, రసం పెడుతున్నాను కొద్దిగా, అలాగే కాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నాను. రసం మా బుడ్డోడు కూడా కొద్దిగా తింటాడని. ఇంకా పాలలో అయితే పెరుగు తోడేస్తున్నాను అనమాట. నైట్కంతా పెరుగు అనేది తోడైపోతుంది.
ఇంకా మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట. కుక్కర్ కొద్దిగా చల్లారిన తర్వాత ఓపెన్ చేస్తున్నాను, అందుకే పొగలు అంతగా రావడం లేదు. మా బుడ్డోడికి ఇంత లోపల వాడు తాడుతూ ఉన్నాను. అంత లోపల కుక్కర్ ఓపెన్ చేసే లోపల ఒక 1 అవర్ అట్టే వదిలేసాను అనమాట. అది బాగా చల్లారిపోయింది. ఫస్ట్ బిర్యానీ మా ఆయనకి ఎత్తుకుపోయి ఇస్తున్నాను. మా బుడ్డోడు చూడండి ఇంత లోపల ఏమేమో చేస్తాడు వాడు. వాడితో కూడా కాసేపు ఆడేసుకొని ఇంకా 1 అయిపోయింది టైము, 1:10. ఇంకొక స్లీప్ వేసేసామన్నమాట. చేసి చేసి అలసిపోయాను ఈరోజు. ఇంకా ఈవినింగ్ అయితే ఈ సారీ కేరళకి వెళ్ళినప్పుడు తెచ్చారు మా స్వాములు. అప్పుడు చెప్పాను కదా వాళ్ళు కేరళకి వెళ్ళారని. దాని మీద కూడా ఒక వ్లాగ్ అప్లోడ్ చేస్తాను, చూడకపోతే చూసాను, నా ఛానల్లో ఉంటుంది. సో ఆ సారీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా కట్టలేదు. ఇంక ఈరోజు అయితే ఈ సారీ కట్టాను. ఇంక ఈరోజు అయితే గుడికి వెళ్ళాలి అనుకుంటున్నాను, ఫ్రైడే కదా. సో అందుకోసం అయితే రెడీ అయ్యి బయలుదేరాను గుడికి. ఈవినింగ్ 6:30 అవుతుంది ఇప్పుడు, కానీ చీకటి చాలా ఎక్కువగానే అయిపోయింది. ఇంకా మా బుడ్డోని తీసుకొని ఇక్కడ అమ్మవారి గుడి ఒకటి ఉంది, సో అక్కడికైతే వెళ్తున్నాను అనమాట. ఈ గుడిలోనే వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు ఆల్మోస్ట్ అందరూ ఉంటారు. ఇది రీసెంట్గా కట్టిన గుడి అనమాట. ఈ గుడి ప్లేస్లో పాత గుడి ఒకటి ఉన్నది, బట్ దాన్ని కొట్టేసి మళ్ళీ ఈ గుడి కొత్తగా కట్టారు. గుడి మాత్రం చాలా బాగుంటుంది. మా బుడ్డోడు ఆడికి వెళ్ళిన ప్రతిసారి అయితే భలే ఆడుకుంటాడు వాడైతే. అప్పుడైతే డైలీ వెళ్తూ ఉన్నాము, కానీ ఇప్పుడైతే డే బై డే అటు అయితే వెళ్తున్నాము. ఈరోజు ఫ్రైడే కాబట్టి గుడికి అయితే వచ్చానమాట. బాగా.